తెల్లారుజామున మూడు యాభైకి గుర్తు ఏం జరిగిందో తెలియదు, ఫైర్ అయింది. హార్డ్ డిస్క్ చూస్తే కనుక తెలియదు. మాకు వాచ్మ్యాన్ ఉన్నాడు, వాచ్మ్యాన్ ఫోన్ చేస్తేనే రావడం జరిగింది. ఫైర్ ఇంజన్ ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి వెంటనే ఆపడం జరిగింది. సో ఫైర్ ఇంజన్ రాకపోతే కోటి ముప్పై లక్షల వరకు డ్యామేజ్ అయ్యేది. ఇప్పుడు ప్రజెంట్ నాలుగు లక్షలతోనే సేవ్ చేసుకున్నాము. ఇది హార్డ్ డిస్క్ చేస్తే చూస్తే అది ఎవరు ఏం కథ అనేది తెలుస్తుంది. గోను పట్లు పెట్టి అంటించినారు కూడా బయట.
ఎవరి మీద అనుమానం ఉందా?
అనుమానము చెప్పలేము, అది చూద్దాము ఒకసారి. అది హార్డ్ డిస్క్ చూస్తే అనుమానమా లేదా అని తెలుస్తుంది. అంతవరకు మనకి ఏం చెప్పలేము. ఫస్ట్లోనే మనం ఒకరి మీద చే చేయడం బాగుండదు కదా.
ఇది ప్రమాదమా కుట్రపూరితం ఉండొచ్చు మీరు అనుమానం?
చూద్దాం. కుట్రపూరితమే, ప్రమాదం కాదు, కుట్రపూరితమే.
వైన్ షాప్ తీసి మీకు ఎన్ని రోజులు? వైన్ షాప్ వచ్చి మీకు కేటాయించి ఎన్ని రోజులు అయింది?
మామూలు సంవత్సరం మీద ఇప్పుడు రెండు నెలలు అయింది, మూడు నెలలు అయింది. అదే చూ ఆర్టిస్ట్ వస్తే చూద్దాం.
మీ పూర్తి పేరునా?
నా పేరు నంబూరి వెంకటరమణ. వైన్ షాప్ వచ్చేసి నంబూరి వైన్ షాపు. సరే.